Welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనమైతే పామిడిలో ఉన్నాము. చూస్తున్నారు కదా, జోష్నా టెక్స్టైల్స్ అన్నమాట. వీళ్ళు వచ్చేసి సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారండి. ఇక్కడ లంగాలు అయితే తయారు చేస్తారు, ఇక్కడ వచ్చేసి నైటీలు తయారు చేస్తారనమాట. అలానే బ్యాక్ సైడ్ మనకు విశ్వనాథ్ టెక్స్టైల్స్ చీరలు అన్నీ ఉంటాయండి. అక్కడ వచ్చేసరికి ఫాల్స్లు, లైనింగ్స్లు, శారీస్, డ్రెస్సెస్ అన్నీ అయితే ఉంటాయి. ఇక్కడ నైటీలు అనమాట, మంజు గార్మెంట్స్ నైటీలు రెండు వచ్చేసి సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు, నైటీలు కానీ లంగాలు కానీ. ప్రెసెంట్ అయితే జోష్నా టెక్స్టైల్స్లో మనమైతే లంగాలు అయితే ఒకసారి చూద్దామండి. ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. మరి అడ్రస్ అయితే మనకు పామిడిలో ఉండి మంజు థియేటర్ అక్కడైతే ఉంటుంది. ఎగ్జాక్ట్గా నియర్లోనే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి జోష్నా టెక్స్టైల్స్ ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. మరి మినిమం బిల్ ఎంతో కనుక్కుందాం. మరి లేట్ చేయకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ అయితే మీరు చూడొచ్చు, ఇవి వచ్చేసి ఈ విధంగా పీసులు అయితే వస్తాయండి. ఇక్కడ వచ్చేసి కటింగ్ చేస్తారనమాట. కటింగ్ చేసిన తర్వాత విలేజ్ పంపించి తర్వాత స్టిచ్చింగ్ చేసి మరి ఇక్కడికైతే వస్తాయి. ఈ విధంగా అయితే ఉంటుంది సర్క్యులేషన్. టోటల్గా ఇక్కడ లంగాలు అయితే చూడొచ్చు, చాలా హెవీ స్టాక్ ఉంటుంది. కలర్స్ కూడా అన్నీ ఉంటాయండి. సైజెస్ అయితే ఒకసారి కనుక్కుందాం. మరి హాయ్ సార్, నమస్కారం సార్.
నమస్తే రాజు.
మన దగ్గర లంగాలు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కదా సార్, ఇప్పుడు ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి మన వాళ్ళకి చెప్పండి సార్.
చూపిస్తా.
నైటీలు లంగాలు వీళ్ళే తయారు చేస్తారనమాట. చీరలు కూడా హోల్సేల్గా ఇస్తారు. అలానే ఇది స్టార్టింగ్ ప్రైస్ సార్ మన దగ్గర లంగాల్లో
స్టార్టింగ్ వచ్చి ఇది కేస్మీట్ లంగా అంటారు. ఇది పాప్లిన్ కాదు, కేస్మీట్ లంగా. 55 రూపీస్, 55 రూపాయలు మామూలు సైజు.
55 రూపాయలు.
అంటే అంత స్పెషల్ ఏం కాదు, మామూలు సైజు. ఇది
మీకు డైలీ వేర్కి అంత బాగుంటాయండి. కలర్స్ ఎన్ని వస్తాయి సార్ దీంట్లో?
కలర్స్ 25 కలర్స్.
25 కలర్స్
యాక్చువల్ పోతే 30 కలర్స్ వస్తాయి. ఎందుకు 25 చెప్తామంటే మీరు ఆర్డర్ ఇచ్చేటానికి 30 కలర్స్ ఉండవు, 25 కలర్స్ గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
అంటే ఉంటే ఇచ్చేస్తారు, లేనప్పుడు 25 అయితే పక్కా ఉంటాయి.
అందుకు 25 కలర్స్ చెప్తాం. ఇది లెంత్ ఎక్కువ. ఇప్పుడు ఇంతకుముందు చూపించినానే ఆ క్వాలిటీ కన్నా కొంచెం బాగుంటుంది. ఇది ఆయిల్ ఫినిషింగ్ అంటారు. 60 రూపీస్ పడుతుంది, అంటే 60 రూపాయలు పడుతుంది. లెంత్ ఎక్కువ ఇది, దానికన్నా సైజ్ బాగుంటుంది. ఇది కేస్మిట్లో మందం, ఈరోడ్ పాప్లిన్ అంటారు. మందం కేస్మీటు, మందం వస్తూ మెత్తు వస్తుంది. ఇది న్యాచురల్ సైజు, చాలా మందికి పట్టే ఐటమ్స్. ఇది 70 రూపాయలు పడుతుంది. ఇది 25 కలర్స్.
ఇవి కలర్ పోవడం అట్లేమి ఉండవు సార్ ఇవి?
లేవు లేవు చెప్తా, దాని విషయం మనం చెప్తాను.
ఓకే సార్.
అదే క్లాతే ఇప్పుడు చూపించిన క్లాతే ఆ 70 రూపాయలు చెప్తున్నాము, ఇది 80. ఎందుకప్ప 10 రూపాయలు ఎక్కువ అంటే లూజ్ పెరుగుతుంది, లెంత్ ఒకటే, లూజ్ కింద పెరుగుతుంది, పైన పెరుగుతుంది. అదే ఇది సేమ్ లాడ వస్తుంది. ఇది 80 రూపాయలు ఈ లంగా.
ఈ విధంగా స్టార్టింగ్ 55 రూపాయల నుంచి వస్తుంది.
లావటోళ్ళకి సైజు బాగుంటుంది, లూజ్ ఉంటుంది, లా ఉండాలి, క్లాత్ ఎక్కువ బిక్కుంటుంది, కాల్ మీటర్ ఎక్కువ బిక్కుంటుంది కాబట్టి 10 రూపీస్ ఎక్స్ట్రా 80 రూపాయలు పడుతుంది, 80 రూపీస్.
హెవీ సైజ్ ఉండే వాళ్ళకి సరిపోతుంది.
ఇది పాప్లిన్, ఒరిజినల్ పాప్లిన్ అంటే ఇది బాలుత్ర పాప్లిన్ అంటారు. ఇది ఒరిజినల్ పాప్లిన్, గ్యారెంటీ కలరు, షింకు కాదు.
ఒరిజినల్ వస్తుంది.
98 రూపాయలు పడతాయి. అది తర్వాత ఇది కలర్స్ 40 కలర్స్ వస్తాయి, 25 కాదు 40 కలర్స్ వస్తాయి దీంట్లో మాత్రం.
దీంట్లో రెగ్యులర్గా ఉంటాయి సార్ ఇవి.
కంటిన్యూ 40 కలర్స్ వస్తాయి. ఒకవేళ కలర్స్ లేకుంటే ఒక రోజు టైం అడుగుతాం, రెడీ చేసి పంపిస్తాం.
వీళ్ళు ఎంత అమ్ముకోవచ్చు సార్ ఇవి?
ఇది వచ్చి 120 అమ్ముతారు వేరే ఊళ్ళల్లో, 120 తక్కువ లాభం అంటే 120.
ఇక్కడ మాత్రం అవునులేండి.
ఇండల్లో పెట్టి అమ్మే వాళ్ళు కూడా 140, 150, మ్యాచింగ్ అంటే 150 కూడా అమ్ముతారు. మేము రిటైల్ ఇవ్వం మేడం. యూట్యూబ్లో చూసి మీరు 98 రూపాయలు చెప్పారు కదా, మాకు 10 పీసులు ఇవ్వండి 100 లెక్క అంటే ఇవ్వం దయచేసి.
మినిమం ఎంత తీసుకోవాలా సార్?
మ్యాక్సిమం ఇక్కడ వచ్చి 10,000 ప్యాకింగ్ పార్సల్ స్టార్టింగ్. తక్కువ అంటే మాకు 300 పీసులు మామూలుగా ఆర్డర్ ఉంటాయి. ఫస్ట్ టైం ఫోన్ చేసి అడిగిన వాళ్ళకి 10,000 రూపాయలు ఆర్డర్. 10,000 రూపాయల నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. మ్యాక్సిమం అంటే 10,000 అయితే. ఇది 40 కలర్స్ 98 రూపాయలు పడతాయి, చాలా బాగుంటుంది.
స్టార్టింగ్ అయితే 10,000 అండి.
ఇంతకుముందు 70 రూపాయలు చెప్పినప్పుడు గ్యారెంటీ కలర్ అని మన పక్కన రాజుగారు అడిగారు, దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్యారెంటీ కలర్ అంటే 70 రూపాయల పాప్లిన్కి వాషింగ్ మిషన్ వేసి నీడపాటున ఆరేస్తే గ్యారెంటీ ఉంటుంది. ఉప్పు నీళ్ళతో పిండేసి ఎండ కారేస్తే కలర్ ఇడుస్తుంది, కలర్ ఇడిసినా బట్ట దెబ్బతిందు, మన్నికి వస్తుంది, వెళ్ళొస్తుంది.
ఉప్పు నీళ్ళలో అయితే ఏది వేసినా కూడా వెళ్ళిపోతుంది అట్లా
కొంతమంది తెలియక 55 రూపాయల లంగాలు పాప్లిన్ అని అడుగుతారు, 55 రూపాయలు గ్యారెంటీ కలర్ అడుగుతారు. 55 రూపాయలు గ్యారెంటీ కలర్ అడిగితే మిగతావన్నీ ఎందుకు పెట్టాలి? ఓన్లీ 55 రూపాయలు నమ్మొచ్చు కదా. కాబట్టి పిండి కొద్ది రొట్టెండి, సామెత చెప్తున్నారు పెద్దలు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది Original quality.
అట్లా. ఇదైతే కలర్ పోవడం అట్లేం ఉండదు.
70 రూపాయలు 80 రూపాయలు చెప్పింది కూడా 20 పాప్లిన్ బాగుంటాయి, వాడేదాన్ని బట్టి ఉంటుంది, అది
అంటే డైలీ వేర్ పనులకు వెళ్ళే వాళ్ళకి అట్లయితే వాళ్ళకి బాగా సరిపోతుంది అంట.
సరిపోతాయి. మాది ఓన్ బిల్డింగ్స్ కాబట్టి మీరు సండే వచ్చినా కూడా ఉంటాము, 5 గంటల వరకు షాప్ ఉంటుంది. ఇంతకుముందు 98 రూపాయలు చెప్పాం కదా బాలుత్ర పాప్లిన్లో, ఇది కూడా బాలుత్ర పాప్లినే, అదే క్వాలిటీనే. స్పెషల్ సపరేట్ చేస్తాం, మీరు ఆర్డర్ ఇస్తే సపరేట్ ఆర్డర్ ఇస్తాం. ఇది కూడా 40 కలర్స్ ఉంటాయి, ఎంత తక్కువ ఉన్నా 30 కలర్స్ ఇస్తాం. రేట్ వచ్చి 120 రూపాయలు, 120. చూడండి సైజు, జంబో సైజు
జంబో సైజ్ అండి ఇది. హైట్ ఉండే వాళ్ళకి, లావు ఉండే వాళ్ళ అందరికీ సరిపోతాయి.
అందరికైతే. కింద లూజ్ ఉంటుంది, పైన లూజ్ ఉంటుంది.
లావు ఉండే వాళ్ళకి
దీని పేరు వచ్చి జంబో సైజు. ఇది చాలామంది రెడీగా ఉండవు, ఆర్డర్ ఇవ్వాలి, ఫోన్ చేసి ఒక 2 డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి, ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
ముందే ఆర్డర్ ఇస్తే వీళ్ళు చేస్తారు అంతే.
ఇది మిగతా ఐటమ్స్ అన్ని తయారు చేసేదానికి చాలా టైం ఎక్కువ ఉంటుంది.
ఇక్కడైతే మీరు చూడొచ్చు ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. స్టాక్ కూడా హెవీగా ఉంటుంది. మీకు ఎంత సరుకు కావాలన్నా కూడా సప్లై చేస్తారు. పైన అంతా చూడొచ్చు, హెవీ స్టాక్ ఉంటుంది, అన్ని కలర్స్ ఉంటాయండి. క్వాలిటీ కూడా హెవీగా అయితే మెయింటైన్ చేస్తారు, సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు. ఓకే, విజిట్ చేయండి. అడ్రస్ అయితే మన అనంతపురం డిస్టిక్ వస్తుంది, పామిడి మంజు థియేటర్కి నియర్లోనే ఉంటుంది. అనంతపురం నుంచి 30 కిలోమీటర్లు వస్తుంది, గుత్తి నుంచి 20 కిలోమీటర్లు వస్తుంది, మధ్యలో అయితే ఉంటుంది పామిడి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది, అనంతపురం జిల్లా Pamidi. Okay, Joshna textiles online ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఏదైనా సరే 10,000 అండి మినిమం బిల్ అయితే.
మేము అందుబాటులో ఉంటాము, దగ్గరలోనే.
వచ్చే ముందు ఒకసారి ఫోన్ చేస్తే చాలండి.
పామిడికి వస్తాను ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తాం. మంజు టాకీస్ అంటే పక్క అడ్రస్. ఇట్లా బస్సు దిగిన చోట అంబేద్కర్ సర్కిల్ వస్తుంది, అట్లొచ్చినా వస్తారు. ఇక్కడ హనుమాన్ టాకీస్ రోడ్డు వస్తుంది, అట్లొచ్చినా మన షాప్కి వస్తారు. ఎట్లొచ్చినా హైవే నుంచి రావచ్చు.
హైవే నుంచి కూడా రావచ్చు అన్నమాట,
సెంటర్లో ఉన్నాం, ఊర్లో నుంచి వచ్చినా హైవేలో నుంచి వచ్చినా సెంటర్లో ఉన్నాం. బస్సు దిగుతానే ఎవరైనా చెప్తారు మంజు టాకీస్ సినిమా థియేటర్. ఇక్కడ షాపులు 3 షాపులు ఉన్నాయి.
పక్కనే అండి షాప్
ఎవరు లక్ష్మీనారాయణ ఉంటే ఎవరేం చెప్తారు ఇక్కడ.
విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.